అల్జాపూర్ శ్రీనివాస్ బీజేపీ రాష్ట్ర నాయకులు, ఆదిలాబాద్ పార్లమెంట్ ఇన్ఛార్జి Jagtial జిల్లా కేంద్రంలో విలేకరుల సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అధిష్టానం ఆదేశిస్తే నిజామాబాద్ పార్లమెంట్ బీజేపీ అభ్యర్థిగా పోటీకి సిద్ధంగా ఉన్నానని అల్జాపూర్ శ్రీనివాస్ బీజేపీ రాష్ట్ర నాయకులు, పార్లమెంట్ ఇన్ఛార్జి ప్రజా ప్రతినిధులకు అహంకారం ఉండొద్దని అన్నారు. సిద్ధాంతం కోసం, జాతీయ భావం కోసం కార్యకర్తలతో మమేకమై పార్టీ నిర్మాణం కోసం పనిచేసే వారిని అధిష్టానం గుర్తిస్తుందని ఆయన పేర్కొన్నారు. బీజేపీ ప్రజా సంక్షేమం కోసం, కార్యకర్తల నిర్మాణం కోసం పనిచేసిన వారిని అభ్యర్థులుగా నిర్ణయిస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. బీజేపీ సిద్ధాంతాలకు అనుగుణంగా పనిచేయకుంటే ఎంతటి వారినైనా పక్కకు పెడుతుందని, పసుపు రైతు ఉద్యమంలో తాను క్షేత్రస్థాయిలో ఎన్నో ఉద్యమాలు చేసినట్లు ఆయన గుర్తు చేశారు.
పది సంవత్సరాల కాలంలో మోదీ గారి నాయకత్వంలో జరిగినటువంటి ఒక అనేక అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, పథకాలు ప్రజల్లోకి తీసుకెళ్ళి ప్రభుత్వం పట్ల, భారతీయ జనతా పార్టీ పట్ల ప్రజలకి చైతన్యం జరపడానికై, చేయడానికై గావ్ చలో గావ్ చలో అభియాన్ కార్యక్రమం చేపట్టడం జరిగింది ఏడు లక్షల గ్రామాల్లో. అందులో భాగంగానే నిన్న నేను మంచిర్యాలకు రావడం జరిగింది. మూడో టర్మ్ భారతీయ జనతా పార్టీ అఖండ విజయాన్ని సాధించబోతాం. Modi versus question mark. Mamata Banerjee గారు క్వశ్చన్ చేసినారు కాంగ్రెస్ పార్టీకి. ఏదైతే నిన్నటిదాకా ఇండియా అలయన్స్లో ఒక పార్ట్నర్ మమతా బెనర్జీ గారు మొదలు మీరు నలభై సీట్లు గెలిచి చూపించండి అని చెప్పి కాంగ్రెస్ పార్టీని అడిగింది. కాంగ్రెస్ పార్టీ యొక్క నేషనల్ పార్టీ యొక్క పరిస్థితి ఆ రకంగా ఉంటే ఇండియా అలయన్స్ ఇప్పటికే తునా తునకలు అయిపోయింది. ఫార్మ్ అయ్యి ఒక సభ కూడా పెట్టకముందే నితీష్ కుమార్ ఎన్డీఏకు రావడం, ఆమ్ ఆద్మీ పార్టీ సెపరేట్ పెట్టుకోవడం, అలాగే ఎస్పీ కాంగ్రెస్ పార్టీకి చెప్పకుండా ములాయం సింగ్ యాదవ్, అఖిలేష్ యాదవ్ వాళ్ళ యొక్క క్యాండిడేట్స్ కూడా నువ్వు పదహారు సీట్లు అనౌన్స్ కూడా చేయడం. ఈ రకంగా ఇండియా అలయన్స్ ఈ యొక్క రాజకీయాల్లో, ఈ యొక్క ఎలక్షన్స్లో ఐడెంటిటీ ఇండియాకు ఉండదు. ఆయా పార్టీలు తమ సొంతంగా కాంటెస్ట్ చేసే స్థితిలో ఉన్నాయి. భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ ఇంకొకసారి మూడోసారి అఖండమైన విజయాన్ని సాధిస్తూ మా లక్ష్యం ఫోర్ హండ్రెడ్ అండ్ ప్లస్ ఈ యొక్క సీట్లు, ఎంపీ సీట్లు గెలుచుకోవాలని లక్ష్యంలో భాగంగా ఇవాళ తెలంగాణ మొత్తంగా కూడా అవుట్ ఆఫ్ సెవెంటీన్ పది నుంచి పన్నెండు సీట్లు గెలవాలని లక్ష్యంతో పనిచేస్తాం. ప్రతి బూత్కి, ప్రతి గ్రామానికి Bharatiya Janata party lotus symbol కమలం గుర్తు చేరవేసే విధంగా మా యొక్క బూత్ కార్యకర్తలు, కమిటీలన్నీ కూడా సన్నద్ధమై ఈ యొక్క అభియాన్లో మరి భాగంగా పనిచేస్తా ఉన్నారు. భారతీయ జనతా పార్టీ ఎప్పుడు బీఆర్ఎస్తో పొత్తు పెట్టుకోలేదు, ఎప్పుడు కాంగ్రెస్తో పొత్తు పెట్టుకోలేదు. గతంలో కూడా ఇండిపెండెంట్గా పోటీ చేసినాం బీజేపీ. ఏడు శాతం నుంచి ఎనిమిది శాతం నుంచి పద్నాలుగు శాతం గెలిచినాం. షేర్ ఓట్ షేర్ వచ్చింది మాకు ఇవాళ. ఒక ఎమ్మెల్యే నుంచి ఎనిమిది ఎమ్మెల్యేలు గెలిచినాం మనం. సో మేము లోక్సభ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ తరఫున మా రాష్ట్ర నాయకులకి, జాతీయ పా జాతీయ నాయకులకి నేను రిక్వెస్ట్ చేయడం జరిగింది, దరఖాస్తు పెట్టుకోవడం జరిగింది. నిజామాబాద్ లోక్సభకి నాకు అభ్యర్థిగా నిర్ణయించి సపోర్ట్ చేయడం చెప్పేసి రిక్వెస్ట్ చేయడం జరిగింది. నేను ఆర్మూర్ వాస్తవ్యుణ్ణి, బై ప్రొఫెషన్ న్యాయవాదిని, విద్యా సంస్థలు క్షత్రియ విద్యా సంస్థలు వేలాది మంది విద్యార్థులు ఉన్నారు. నలభై మూడు సంవత్సరాలుగా నేను పార్టీ కోసం, జాతీయ భావాల కోసం ఈ యొక్క ప్రాంతంలో, తెలంగాణ రాష్ట్రంలో, ఎంటైర్ ఆంధ్రప్రదేశ్లో పనిచేసినటువంటి ఒక అనుభవం ఈ యొక్క పార్టీ ద్వారా నాకు ఉన్నది. ఈ జిల్లా కూడా entire parliament, Nizamabad parliament, entire Telangana మొత్తంగా కూడా తిరిగి పార్టీ బలోపేతం చేసి నేను ముందుకు పోవడం జరిగింది. అన్ని ప్రాంతాల్లో రైట్ ఫ్రమ్ బోధన్ నుంచి Jagtial దాకా ప్రతి ఊర్లో, ప్రతి మండలంలో నాకు పరిచయాలు ఉన్నాయి. విస్తృతమైనటువంటి పరిచయాలు మా పిల్లల ద్వారా కావచ్చు, మా స్టూడెంట్ ద్వారా వేలాది మంది ఇరవై మూడు సంవత్సరాలుగా నేను విద్యార్థి పరిషత్ అప్పటి నుంచి నేను ఈ యొక్క ప్రాంతానికి వస్తూ ఉంటాను. మెట్పల్లి, కోరుట్ల, Jagtial యువమోర్చా పేరు మీద తిరిగాను. బీజేపీ అక్కడ జిల్లా ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు మా జిల్లా మొత్తం, రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నప్పుడు ఈ ప్రాంతం మొత్తం తిరిగాను. అనేక కార్యక్రమాలకు ఈ ప్రాంతం అంతా తిరిగి, అనేక ఎన్నికల్లో, ఉప ఎన్నికల్లో కూడా ఈ ప్రాంతంలో తిరిగి అనేక గ్రామాలు తిరగడం జరిగింది. నాకు ఆ అనుభవం ఉన్నది. ప్రజా సంబంధాలు మరి గణనీయమైన సంబంధాలు ఉన్నాయి. ఇంకో విషయం, భారతీయ జనతా పార్టీ కోరుకునేది ప్రజల సంక్షేమం కోసం, కార్యకర్తలకు న్యాయం చేయడం కోసం అభ్యర్థిని నిలబెడుతుంది. ఎవరైనా కానీ అటువంటి ఒక విషయాన్ని పక్కన పెడితే ఎవరైనా కానీ వాళ్ళని కూడా పార్టీ పక్కన పెట్టేటువంటి ఒక చరిత్ర బీజేపీకి ఉన్నది. గత ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిదిలో రెండు వందల ఎనభై రెండు సీట్లు గెలిచినటువంటి ఒక భారతీయ జనతా పార్టీ పద్నాలుగులో గెలిస్తే పంతొమ్మిదిలో ఫస్ట్ టైం ఎంపీస్ని పర్ఫార్మెన్స్ సరిగా లేకుంటే యాభై ఐదు మందిని కట్ చేసింది సీనియర్ ఫస్ట్ టైం ఎంపీస్ని. అలాగే senior two and above times గెలిచినటువంటి నలభై నాలుగు మందిని రీప్లేస్ చేసింది. కొందరికి వయోభారం కావచ్చు, కొందరికి ఇంట్రెస్ట్ లేక డ్రాప్ కావచ్చు, కొందరికి పర్ఫార్మెన్స్ సరిగా లేక పక్కన పెట్టడం జరిగింది. సో నేను గత నలభై మూడు సంవత్సరాలుగా ఈ యొక్క పార్టీ నైన్టీన్ ఎయిటీ నుంచి పనిచేస్తూ ఉన్నాను. విద్యార్థి పరిషత్తు పనిచేస్తూ కూడా బీజేపీ పనిచేశాను. ఈ రకంగా జాతీయ భావాలతో కలిగినటువంటి ఒక అనుభవం, అనేక ఉద్యమాల్లో పాల్గొన్నాను. కాబట్టి నాకు పార్టీ నాకు టికెట్ ఇస్తనే విశ్వసిస్తూ ఉన్నాను.
ఈ ప్రాంతం అంతా పరిచయ పరిచయం ఉన్నది నాకు, అనేక ఉద్యమాల్లో పాల్గొన్నాను కాబట్టి తప్పనిసరిగా నేను పోటీ డెఫినెట్ ఇస్తానని విశ్వాసం, పోటీ చేస్తే గెలిపిస్తారని నాకు విశ్వాసం ఉంది.
సిట్టింగ్ ఎంపీ కూడా క్యూలో ఉన్నారు, మీరు ఉన్నారు.
డెఫినెట్గా
ఒకవేళ మీకు సీట్ రాకపోతే ఇండిపెండెంట్ ఇట్లా ఏమైనా చేస్తారు?
లే అల్యాపూర్ శ్రీనివాస్ ఆ టైప్ పని మనిషిగా, సిద్ధాంతం కోసం పనిచేసే పార్టీ మనిషిని నేను. సీటు టికెట్ ఇచ్చినా సిద్ధాంతం కోసం పనిచేస్తా, టికెట్ ఇవ్వకున్నా పార్టీ గెలుపు కోసం పనిచేస్తా. మేము సిద్ధాంతం కోసం ఈ పార్టీలా వలసజలం కాదు, స్వార్థఫలం కాదు మేము.
వలస జీవులం కాదు.
సో ఆ రకం కాదు, పార్టీ ఆలోచిస్తుంది. ఎవరు పార్టీ కార్యకర్తలతో మమేకమై పనిచేస్తున్నారు, అహంకారం లేకుండా కార్యకర్తలతో ప్రేమతో ఉంటున్నారు, ఎవరు చురుగ్గా ప్రజలతోని సంబంధాలు బంధాలు నెరవేర్చుకొని పనిచేస్తున్నారు. అర్ధరాత్రి ఫోన్ బారా దోబై చేసినా లేపి లిఫ్ట్ చేసి పనిచేసేటువంటి గుణం మా సీనియర్ కార్యకర్తలకు అందరికీ ఉంటుంది. కొందరు కొత్త వాళ్ళు వస్తారు, అవకాశం వచ్చి గెలుస్తారు, గెలిస్తే ఆ పర్ఫార్మెన్స్ సరిగా లేక ప్రజా విశ్వాసం కోల్పోయి, కార్యకర్తల విశ్వాసం కోల్పోయి, పార్టీ యొక్క నిర్ణయాలను ధిక్కరించి వ్యవహరిస్తే ఊరుకోదు పార్టీ. అనేక సందర్భాలు నేను ధిక్కరించిన సందర్భాలు, అటువంటి వాళ్ళకు ఎవరికి ఇవ్వాలి పార్టీ. సో మేము మచ్చలేని రాజకీయ జీవితం. ఏనాడు పార్టీ నన్ను వేలెత్తి చూపి తప్పు చేసినామని చెప్పి అవకాశాన్ని నేను ఇవ్వలేనాడు కూడా. I stick to my ideology. సిద్ధాంతం కోసం పనిచేస్తున్నాను, ప్రజల కోసం పనిచేస్తున్నాను, కార్యకర్తల నిర్మాణం కోసం పనిచేస్తున్నాను. కార్యకర్తల నిర్మాణం ఇంపార్టెంట్, కార్యకర్తలు కాపాడుకోవాలి. నా ధర్మ పోరాటంలో అనేక మంది బోధ నుంచి Jagtial దాకా, కొడిమ్యాల లాస్ట్ మండల్ దాకా నన్ను సమర్థించే కార్యకర్తలు వేలాది మంది ఫోన్ చేస్తున్నారు, వందల మంది కార్యకర్తలు నాకు ఫోన్ చేస్తున్నారు రోజు. సో నాకు విశ్వాసం, ఆ అవకాశం వస్తుందని ఆశిస్తాము.
మీలాగా ఇంకెవరైనా ట్రై చేస్ ట్రై చేస్తున్నారా బీజేపీ నుంచి?
ఇంతవరకు నా దృష్టిలో ఏం లేవు, నేను ఇంతవరకు నాకంటే దృష్టిలో రాలేదు,
బీ బీజేపీ నుంచి అరవింద్ కాకుండా ఇంకెవరైనా ఇంకెవరైనా?
నా నోటీస్కి అయితే ఏం రాలేదు. నేను అడిగింది, నేను కలిశాను కాబట్టి నేను చెప్తా ఉన్నా, నాకు ఇంట్రెస్ట్ ఉంది చేయాలని.
అంటే అధిష్టానం మీకు ఏమైనా క్లూ ఇచ్చిందా? ఒకవేళ మీరు బరిలో ఉండండి అని ఇట్లా కోరిందా? లేకపోతే అరవింద్ను వేరే ప్రదే ప్రాంతానికి ఇట్లా మార్చే అవకాశాలు ఉన్నాయా?
ఆయన వేరే ప్రాంతాన్ని మార్చే విషయం నాకైతే ఐడియా లేదు. బట్ సర్వేల ఆధారంగా నాకు లభించేటువంటి ఒక సమాచారాన్ని బట్టి తప్పనిసరిగా నిజామాబాద్ రీప్లేస్ చేస్తుంది పార్టీ.
అభ్యర్థి పట్ల సర్వే జరిగింది, ఇంకా జరుగుతూ ఉన్నది. డెఫినెట్గా పార్టీ గెలిపే లక్ష్యం, వినిబిలిటీ ఉంది, ప్రజల్లో వ్యతిరేకత లేనటువంటి ఒక్క క్యాండిడేట్ను ఎన్నుకుంటుంది, డిసైడ్ చేస్తుంది. కార్యకర్తలో నైరాశ్యం, కార్యకర్తల్లో అభ్యర్థి కాబోయే అభ్యర్థి పట్ల వ్యతిరేకత, నారాజగి లేనటువంటి ఒక క్యాండిడేట్ను డిసైడ్ చేస్తే నాకు విశ్వాసం ఉన్నది. సో ఆ కోలు ఆలోచిస్తే మీరు పోల్చుకుంటే అర్థమవుతుంది.
అంటే బాండ్ రాసి ఇచ్చింది కదా, పసుపు బోర్డు ఏర్పాటు చేస్తానని పసుపు బోర్డు ఏర్పాటు చేశారు. మీరు ఎందుకు తనను అధిష్టానం పక్క పెడుతుంది అనుకుంటున్నారు? మీరు ఎందుకు రావాలని అనుకుంటున్నారు?
నేను ఆ సిట్టింగ్ వారి గురించి నేను పర్సనల్గా చెప్పదలుచుకోలేదు. బట్ బాండ్ అన్నది క్వశ్చన్ కాదు. భారతీయ జనతా పార్టీ స్థూలంగా రైతుల్ని ఆదుకోవడం లక్ష్యంగా పనిచేస్తూ ఉన్నది. ఇది ఒక కొత్త కొత్త కాదు. ఈ యొక్క ప్రాంతంలో ఐదేళ్ల కింద ఇష్యూ రాలేదు బాండ్. గత ముప్పై సంవత్సరాలుగా పసుపు రైతులు పోరాటం చేస్తున్నారు. అప్పుడు మేమే మొదలుపెట్టినాం. ఒక దిక్కు స్వదేశీ జాగరణ మంచ్ పేరు మీద, రెండో దిక్కు భారతీయ జనతా పార్టీ కలిసి అనేక ఉద్యమాలు చేసింది. రైతు ఉద్యమాల్లో మేము పాల్గొన్నాం, భాగం పంచుకున్నాం. సో రైతుల కష్టాలు అర్థం చేసుకొని కిషన్ రెడ్డి గారు చొరవ తీసుకొని, సరే రాసిచ్చినారు కదా, ఇది మనందరి బాధ్యత అని చెప్పి మొన్న అమిత్ షా గారిని, కామర్స్ మినిస్టర్ గారిని, పిఎం గారిని ఒప్పించి పిఎం గారితో అనౌన్స్ చేయించడం జరిగింది. ఇది భారతీయ జనతా పార్టీ ఒక విజయం ఇది. సో ఒక ఇష్యూ చేస్తే కాబట్టి వారికి ఇస్తారని కాదు, అనేక క్రైటీరియాస్ ఉంటాయి, అనేక ప్రమాణాలతో పార్టీ డిసైడ్ చేస్తుంది. పార్టీ నిర్మాణం కోసం ఎవరంత కష్టపడ్డారు, కార్యకర్తలతోని మమేకమై ప్రేమతోని ఎవరున్నారు, ప్రజలతోని సంబంధాలు నెరవేర్చి హెడ్ క్వార్టర్లో ఉండి వారానికి ఒక రెండు రోజులు మూడు రోజులు ఈ యొక్క కాన్స్టిట్యున్సీలో, నాలుగు రోజులు కాన్స్టిట్యున్సీలో ఎవరున్నారు, కేంద్రానికి సంబంధం లేనటువంటి ఇష్యూలు రాష్ట్రానికి సంబంధించిన ఇష్యూల మీద ఎవరు స్పందించారు, ఇవన్నీ చూస్తారు పార్టీ. ఐడియాలజికల్గా సిద్ధాంతం ఎవరిలో ఉన్నది, పంచనిష్టలు ఎవరిలో ఉన్నవి, అన్నిటికీ మించి అహంకారం లేకుండా ఉండే వ్యక్తికి టికెట్.